తాటి బెల్లం మామూలు బెల్లంతో పోలిస్తే అద్భుతమైన లాభాలు ఉంటాయి. పూర్వం రోజుల్లో ఏనాడో ఇందులో లాభాలు తెలుసుకుని గర్భవతికి బాలింతకి తప్పనిసరిగా రోజు అంత తాటి బెల్లం కంపల్సరీ పెట్టేవారు. మూడు విషయాల్లో తాటి బెల్లం నెంబర్ వన్. మొట్టమొదటిది అన్నిటికంటే హయ్యెస్ట్ ఐరన్, రక్తహీనత తగ్గటానికి, రక్తం బాగా పెరగటానికి నెంబర్ వన్ సోర్స్ తాటి బెల్లం. B one rich, B two vitamin rich, riboflavin. ఈ బి వన్ బి టూ నరాల బలానికి, మనం శక్తి సామర్థ్యాలు బాగా పెరగటానికి, మీరు నీరసం లేకుండా చురుగ్గా పనిచేసుకోవటానికి రెండు విటమిన్లు బాగా ఉండేది నెంబర్ వన్ తాటి బెల్లమే. పంచదార బదులుగా తాటి బెల్లాన్ని కూడా చాలా వాటిలో జ్యూసుల్లో వాడండి, ఫ్రూట్ సలాడ్ మీద చల్లుకోండి, అట్లాగే కొన్ని స్వీట్స్ చేసుకోండి. ఈ మధ్య తాటి బెల్లం మంచిదని మనం బాగా చెప్పటం వల్ల కూడా రోడ్ల పక్కంటా చాలామంది పెట్టి కాస్త మంచి క్వాలిటీ కాకుండా కల్తీ రావటం, అందులో కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఇసుక లాంటివి ఎప్పుడన్నా తగలటం కూడా గమనిస్తున్నారు కొంతమంది. కానీ ఒరిజినల్ తాటి బెల్లం కనుక మనం వాడగలిగితే ఈ మూడు లాభాలు అద్భుతంగా మనం పొందొచ్చు. ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ వారు అలాంటి ప్యూర్ తాటి బెల్లం గురించి మనం అవేర్నెస్ కలిగించడం ద్వారా ఒరిజినల్ క్వాలిటీ తెప్పించి మీకు ఫాలోవర్స్కి ఇక భయపడాల్సిన పని లేదు. వన్ పర్సెంట్ కూడా ప్రోడక్ట్ గురించి ఆలోచించకుండా అలాంటి హెల్దీ ప్రోడక్ట్స్ అన్నీ నా సలహా మేరకు మీకు వాళ్ళు అందిస్తున్నారు. చక్కగా ఇలాంటి ఒరిజినల్ క్వాలిటీని వాడుకుని మంచి లాభాలు పొందొచ్చు అని విజ్ఞప్తి.